సింధు ఒప్పందం నిలిపివేత వ్యవహారం భారత్ పాకిస్తాన్ మధ్య మళ్లీ ఉద్రిక్తతలు పెంచుతోంది. భారత్ దెబ్బకి ఆల్రెడీ నీటి కష్టాలు ఎదుర్కొంటున్న పాకిస్తాన్ మోడీ సర్కార్ను బెదిరించే దుస్సాహసం చేస్తోంది. దీనికి భారత్ కూడా అంతే ధీటుగా బదిలిస్తోంది. పాకిస్తాన్ బెదిరింపులకు దిగిన ప్రతిసారి కొత్త అస్త్రంతో ఇస్లామాబాద్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఈ క్రమంలోనే తుల్బుల్ ప్రాజెక్టును తెరపైకి తెచ్చింది. చాలా ఏళ్ల క్రితం నిలిచిపోయిన ఈ ప్రాజెక్టును తిరిగి పట్టాలెక్కించాలని డిసైడ్ అయింది. తుల్బుల్ ప్రాజెక్టు కనుక పూర్తయితే పాకిస్తాన్ ఎడారిగా మారడం ఖాయం. ఇంతకు అసలేంటి తుల్బుల్ ప్రాజెక్ట్? ఈ ప్రాజెక్టు పాకిస్తాన్ను ఎడారిగా ఎలా మార్చబోతోంది? పీవోకే విలీనం కోసమే పాకిస్తాన్పై భారత్ ఒత్తిడి పెంచుతోందా? Watch this.
పాకిస్తాన్కు మరో బిగ్ షాక్ ఇచ్చిన మోడీ ప్రభుత్వం. తుల్బుల్ ప్రాజెక్టు పట్టాలెక్కించేందుకు గ్రీన్ సిగ్నల్. ఉగ్రదేశం ఎడారిగా మారే సమయం దగ్గర పడిందా? సింధు జలాల ఒప్పందం అమలు నిలిపివేత తరువాత పాకిస్తాన్కు నీటి కష్టాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో పశ్చిమ నదుల నుంచి నీటిని మరింత సద్వినియోగం చేసుకునేందుకు ప్రణాళికలు రచిస్తున్న భారత్ సుదీర్ఘకాలంగా నిలిచిపోయిన తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టు పునరుద్ధరణపై దృష్టి సారించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రాజెక్టును మళ్లీ పట్టాలెక్కించేందుకు చర్చలు తుది దశలో ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రాజెక్టు డిపిఆర్ సిద్ధమవుతోందని, ఏడాదిలోపు పూర్తయ్యే అవకాశం ఉందని పేర్కొన్నాయి. సింధు ఒప్పందంలోని నదుల నుంచి భారత్ వాటాను మరింత సద్వినియోగం చేసుకునేందుకు అనేక ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. పడమర వైపు ప్రవహించే నదుల్లో ఒకదాని నుంచి నీటిని పంజాబ్, హర్యానాలకు మళ్లించే అవకాశం కూడా పరిశీలనలో ఉందన్నారు. వాటి సంగతి ఎలా ఉన్నా తుల్బుల్ ప్రాజెక్టు కనుక పట్టాలెక్కితే పాక్ నీటి కష్టాలు పీక్సుకు చేరడం ఖాయం. అది ఎలాగో తెలియాలంటే తుల్బుల్ ప్రాజెక్టు గురించి తెలుసుకోవాలి. తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్ట్ జమ్మూ కశ్మీర్లోని వులర్ సరస్సు వద్ద జీలం నదిపై నిర్మించాలని ప్రతిపాదించిన ఒక ముఖ్యమైన బహుళ ప్రయోజన ప్రాజెక్ట్. దీని ప్రధాన లక్ష్యం జీలం నదిలో నీటి ప్రవాహాన్ని నియంత్రించడం, సాగునీటి సౌకర్యాలు మెరుగుపరచడం, నావిగేషన్ను సులభతరం చేయడం, విద్యుత్తు ఉత్పత్తి చేయడం. అయితే ఈ ప్రాజెక్ట్ భారత్ పాకిస్తాన్ మధ్య సింధు జల ఒప్పందం కారణంగా వివాదాస్పదంగా మారింది. తుల్బుల్ ప్రాజెక్టు జమ్మూ కశ్మీర్లోని బారాముల్లా జిల్లాలో వులర్ సరస్సు వద్ద జీలం నదిపై నిర్మించాలని ప్లాన్ చేశారు. మొత్తం నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల పొడవైన బ్యారేజీ నిర్మించడం ద్వారా వులర్ సరస్సు నీటి మట్టాన్ని నియంత్రించాలనేది ప్లాన్. జీలం నదిలో కనీసం నాలుగు పాయింట్ ఐదు అడుగుల నీటి మట్టాన్ని నిర్వహించడం దీని లక్ష్యం. తద్వారా శ్రీనగర్, అనంతనాగ్, బారాముల్లా జిల్లాలకు సంవత్సరం పొడవునా నీటి కష్టాలు లేకుండా చేయొచ్చు. అంతేకాదు, ఉత్తర కశ్మీర్ నుంచి దక్షిణ కశ్మీర్ వరకు సుమారు వంద కిలోమీటర్ల పొడవైన వాటర్ కారిడార్ సృష్టించే అవకాశం ఉంటుంది. తద్వారా జలమార్గంలో రవాణా సౌలభ్యం మెరుగవుతుంది.
తుల్బుల్ ప్రాజెక్టు ద్వారా సుమారు లక్ష ఎకరాల భూమికి సాగునీరు అందుతుంది. అలాగే శీతాకాలంలోనూ విద్యుత్ ఉత్పత్తికి కొదవుండదు. తద్వారా జమ్మూ కశ్మీర్లో విద్యుత్ కొరత కూడా తగ్గుతుంది. సాధారణ రోజుల్లో నీటిని నియంత్రించడానికి వీలవుతుంది. జీలం నది నీటిని నిల్వ చేయడం ద్వారా కశ్మీర్కు నీటి కష్టాలు ఉండవు. తుల్బుల్ ప్రాజెక్టు ద్వారా భారత్కు ఎన్ని సానుకూలతలు ఉన్నాయంటే అవి ఖచ్చితంగా పాకిస్తాన్కు ఇబ్బందికరంగా మారుతాయనేగా. అందుకే సింధు ఒప్పందాన్ని అడ్డుపెట్టుకుని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన తుల్బుల్ ప్రాజెక్టును పాకిస్తాన్ అడ్డుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. కానీ భారత్ సింధు ఒప్పందంలోని నిబంధనల్ని ఉల్లంఘించిందని ఆరోపిస్తూ ప్రాజెక్టుపై అభ్యంతరాన్ని తెలపడంతో నిర్మాణాన్ని నిలిపేయాల్సి వచ్చింది. తుల్బుల్ ప్రాజెక్టును అడ్డుకునేందుకు పాక్ ఏకంగా ఉగ్రవాదుల్ని పంపించింది. పాకిస్తాన్ దాడుల్ని అడ్డుకోవడానికి ఉలర్ సరస్సు ప్రాంతం, దాని దీవుల చుట్టూ మెరైన్ కమాండోలను మోహరించాల్సి వచ్చింది. ఇప్పుడు పాక్తో సింధు ఒప్పందం నిలిచిపోయింది. అంటే తుల్బుల్ వంటి ప్రాజెక్టులు నిర్మించుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు లేవు. సింధు నదిపై భారీ ప్రాజెక్టులు నిర్మించేందుకు మోడీ సర్కారు సైతం సిద్ధపడుతోంది. ఈ క్రమంలోనే తుల్బుల్ను పట్టాలెక్కించాలనే నిర్ణయానికి వచ్చింది మోడీ సర్కార్. నిజానికి సింధు జలాల ఒప్పందం అమలు నిలిపేసినా మన దగ్గర నీటి నిల్వ సామర్థ్యం తక్కువగా ఉండడం సవాల్గా మారింది. డ్రై సీజన్లో కొంతమేరకు నిల్వ చేస్తున్నప్పటికీ వర్షాకాలంలో నిల్వ సామర్థ్యం తక్కువగా ఉంది. దీంతో అధిక నీరు వస్తే అది దిగువన పాకిస్తాన్కే పోతోంది. ఈ క్రమంలోనే సర్కార్ రిజర్వాయర్ల నిర్వహణపై ఫోకస్ చేసింది. గతంలో పాక్ వ్యతిరేకించిన కిషన్ గంగా ఇప్పటికే పూర్తికాగా రాట్లే ప్రాజెక్టు నిర్మాణం కూడా ముమ్మరంగా కొనసాగుతోంది. ఇప్పుడు తుల్బుల్ ప్రాజెక్టు కూడా పూర్తయితే పాకిస్తాన్కు తీవ్ర నీటి సంక్షోభం తప్పదు. వివరంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఎడారిగా మారడం ఖాయం. ఇది తెలిసే భారత్పై బెదిరింపులకు దిగుతోంది. కానీ ఈ బెదిరింపులు భారత్ ముందు సాగవు. నీళ్ల కోసం పాకిస్తాన్ ముందు రెండే మార్గాలున్నాయి. మొదటిది ఉగ్రవాదానికి మద్దతు ఉపసంహరించుకోవడం, రెండోది పీఓకేను అప్పగించడం మాత్రమే. ఆ రెండు చేస్తేనే పాకిస్తాన్ నీటి సమస్య నుంచి బయటపడుతుంది. లేకపోతే ఎడారిగా మారడం ఖాయం.